హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. డిజిటల్ మీడియాలో, సోషల్ మీడియాలో కొంచెం పాపులారిటీ వచ్చిన తర్వాత వాళ్ళ నిజ స్వరూపాన్ని బయట పెడుతున్నారు కొంతమంది యూట్యూబర్స్, కొంతమంది సో సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్. అదే ఆన్లైన్ బెగ్గింగ్. మామూలుగా కొంతమంది పని చేత కాని వాళ్ళు, లేకుంటే కాళ్ళు చేతులు సరిగ్గా పనిచేయని వాళ్ళు, ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళు గుడ్ల దగ్గర అడుక్కోవడం చూసాం, లేదంటే రోడ్ల పైన వెళ్ళే వాళ్ళని అడుక్కోవడం మనం చూస్తున్నాం. కానీ విచిత్రంగా సోషల్ మీడియాలో పేరు వచ్చిన తర్వాత కూడా ఆన్లైన్లో అడుక్కోవడాన్ని నేను ఈ మధ్యకాలంలో కొంతమందిని చూశాను. అయితే రీసెంట్గా ఒక ఆయన సినిమాలకు సంబంధించినటువంటి రివ్యూలు చెప్తా ఉంటాడు. జెన్యున్గా ఒక్క ముక్కలో జెన్యున్ రివ్యూ అంటూ తమ్మునేలు పెడుతుంటాడు, మాట్లాడుతుంటాడు. ఆయన పేరు జబర్దస్త్ మహిధర్. జబర్దస్త్ తర్వాత కొంచెం పేరు రాగానే సినిమాలకు సంబంధించినటువంటి రివ్యూలు చెప్పడం మొదలుపెట్టాడు. మరి ఆయనకున్న రివ్యూలు చెప్పడానికి ఆయనకున్నటువంటి అర్హత, క్వాలిటీ ఏంటో తెలియదు, ఎన్ని సినిమాలకు పనిచేశాడో తెలియదు, ఎన్ని కథలు రాశాడో తెలియదు, ఎంతవరకు విశ్లేషించగలడో తెలియ తెలియదు. కానీ మొత్తానికి ఒక సినిమాలకు రివ్యూ చెప్పే రివ్యూవర్గా మారిపోయి బాగానే వ్యూస్ వస్తాయి. ఒక సినిమాకి సంబంధించిన రివ్యూ పెట్టాడంటే విపరీతంగా దగ్గర దగ్గర ఐదు నుంచి పది లక్షల వరకు వ్యూస్ వస్తాయి. బాగుంది, ఈ రివ్యూలు చెప్పుకుంటూ బ్రహ్మాండంగా బతికేయచ్చు. వారంలో రెండు మూడు సినిమాలు రిలీజ్ అవుతాయి, నెలకు పది పదిహేను సినిమాలు ఈజీగా రిలీజ్ అవుతాయి. ఈ పది పదిహేను సినిమాలకు రివ్యూలు చెప్పుకుంటూ పోయినా కూడా ఒక్కో సినిమాకు ఐదు లక్షల వ్యూవర్షిప్ అయినా కూడా నీకు పదిహేను సినిమాలు అంటే మీరు లెక్కేసుకుంటే దగ్గర దగ్గర కోటి వ్యూస్ వస్తుంది. కోటి వ్యూస్ అంటే రెవెన్యూ అర్థం చేసుకుంటే ఏం తక్కువ కాకుండా కూడా యాభై వేలు అయితే ఈజీగా సంపాదించుకోవచ్చు. యాభై నుంచి లక్ష వరకు అయితే తక్కువ అమౌంట్తో, అంటే యూట్యూబ్ ఇచ్చే రెవెన్యూని దృష్టిలో పెట్టుకొని దగ్గర దగ్గర యాభై వేల నుంచి లక్ష వరకు ఈజీగా సంపాదించుకోవచ్చు. ఇంతకన్నా ఇంకేం కావాలి? హ్యాపీగా సినిమాల గురించి చెప్పుకుంటూ రివ్యూలు చేసుకుంటూ డబ్బులు సంపాదించుకోవచ్చు. పైగా ఈ మధ్య కాలంలో ఇలాంటి రివ్యూవర్స్కి నిర్మాతలు డబ్బులు ఇస్తున్నారు, మా సినిమా గురించి పాజిటివ్గా చెప్పండి అని. బాగుంది, సంపాదించుకోవచ్చు, హ్యాపీగా కాలం గడుస్తూ ఉంటుంది. పేరుకు పేరు, అదేవిధంగా డబ్బుకు డబ్బు. ఇంతకన్నా ఏం ఆశిస్తారు ఒక సగటు యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్? అయితే పేరు వచ్చిన తర్వాత, సబ్స్క్రైబర్స్ పెరిగిన తర్వాత వీళ్ళలోని మరో మనిషి బయటకు వచ్చి జనాలను డబ్బులు అడగడం మొదలు పెడుతున్నాడు. అలాగే ఈ మహిధర్ అనే వ్యక్తి కూడా ఇప్పుడు అదే చేసింది. అదే ఆయన ఒక రెస్టారెంట్ ఏదో పెట్టాడంట, దానిలో భారీగా నష్టం వచ్చిందట. నష్టం వచ్చిన తర్వాత ఇప్పుడు నేను ఇబ్బందుల్లో ఉన్నానంటూ ఒక వీడియో పెట్టి ఏడ్చేసి బాధను వెళ్ళగక్కి, డబ్బులు కట్టకపోతే నా పరిస్థితి మరోలా ఉంటుంది, నేను ఛానల్ కూడా అమ్మేస్తున్నాను, రెస్టారెంట్ కూడా లాస్లో ఉన్నాను అని చెప్పేసి ఒక వీడియో పెట్టి, మీరు ఎవరైనా నాకు డబ్బులు పంపాలి పంపించాల్సి అనుకుంటే నాకు సంబంధించినటువంటి ఫోన్పే నెంబర్ ఇదని కొన్ని నంబర్లు పెట్టి ఆయన డబ్బులు అడగడం మొదలుపెట్టాడు. కొంతమంది పంపించారు. ఆ తర్వాత దానికి సంబంధించినటువంటి స్క్రీన్ షాట్ కూడా పెట్టి నాకు రెండున్నర లక్షలు మూడు లక్షలు వచ్చాయని చెప్పి ఏదో ఒక మరొక వీడియో కూడా పెట్టాడు. ఆ ఏదైతే అడుక్కునడానికి పెట్టిన వీడియో డిలీట్ కూడా చేశాడు. ఎందుకు డిలీట్ చేశాడంటే జనాల్లోంచి విపరీతమైన నెగిటివిటీ వచ్చేసింది. చాలామంది ఏంటి అసలు నువ్వు చేసేది ఏంటి, నువ్వెందుకు ఇలాంటి వీడియోలు పెట్టి డబ్బులు అడుక్కుంటున్నావు అని చాలామంది ఏకిపారేశారు. చాలామంది దీనిపైన వీడియోలు కూడా చేశారు. నేను గతంలో కూడా ఇలాంటిది ఒక వీడియో చేశాను. ఆన్లైన్లో చాలామంది సబ్స్క్రైబర్స్ని పెరిగిన తర్వాత ఇలాగే డబ్బులు అడుక్కుంటున్నారు, ఇది ఒక ప్యాషన్గా మారిందని చెప్పేసి ఆ మధ్యకాలంలో నేను ఒక వీడియో పెట్టాను. అట్లా వీళ్ళు ఏం చేస్తున్నారంటే పాపులారిటీ పెరిగిన తర్వాత సబ్స్క్రైబర్స్ను డబ్బులు అడుక్కొని రకరకాలుగా బిహేవ్ చేస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ ఒకటి క్వశ్చన్ ఏంటంటే, మీరు బిజినెస్ చేయమని ఎవరు చెప్పారు మిమ్మల్ని? చేశారు అంటే సబ్స్క్రైబర్స్ని అడిగి మీరు బిజినెస్ చేశారా, లేదంటే సబ్స్క్రైబర్స్ని దానిలో ఇన్వాల్వ్ చేసి బిజినెస్ చేశారా? ఆ క్రౌడ్ ఫండింగ్ అని ఇప్పుడు నాకు క్రౌడ్ ఫండ్ చేయండి, నాకు ఇబ్బందులో ఉన్నాను, నష్టాల్లో ఉన్నాను అని అడుక్కుంటున్నారు. మీరు బిజినెస్ చేసేటప్పుడు ఈ సబ్స్క్రైబర్స్ని ఏమైనా ఇన్వాల్వ్ చేశారా? లేదంటే మీ బిజినెస్లో అంటే మీరు రెస్టారెంట్ పెట్టినప్పుడు సబ్స్క్రైబర్స్ని ఏమైనా ఆహ్వానించి ఓ ప్లేటు టిఫిన్ పెట్టారా, లేదంటే ఏదంటే భోజనం పెట్టారా? ఏమీ చేయనప్పుడు వాళ్ళను మీరు అడిగే హక్కు ఎక్కడిది మీకు? అసలు ఎందుకు మీరు సబ్స్క్రైబర్స్ డబ్బులు ఎందుకు అడుక్కుంటున్నారు? ఈ కల్చర్ ఒకరిని చూసి ఒకటి తయారైపోయాడు. ఆ మధ్యకాలంలో ఒక టెక్ వీడియోలు చేసే వ్యక్తి యూట్యూబ్కి సంబంధించినటువంటి వీడియోస్ చేస్తూ యూట్యూబ్లో ఇలా వీడియోలు పెట్టాడు, అలా వీడియో వీడియోలు పెట్టాడు అని చెప్పి చెప్పే ఒక ఆయన సాయికృష్ణ అనే వ్యక్తి కూడా, ఆయన కూడా ఇదే, నేను ఒక బిజినెస్ స్టార్ట్ చేశాను యూట్యూబ్కి సంబంధించిందో లేదంటే ఏదో ఆ డిజిటల్ మీడియాకి సంబంధించినటువంటి ఒకటి బిజినెస్ స్టార్ట్ చేశాను, నాకు భారీగా నష్టం వచ్చింది అని చెప్పి ఆయన కూడా ఏడ్చుకుంటూ ఒక వీడియో పెట్టాడు. ఆ తర్వాత పెద్ద ఎత్తున ట్రోలింగ్ చేశారు జనాలు. ఆ తర్వాత ఇప్పుడు ఈయన ఒకడు, అంతకుముందు ఇంకొక ఆయన కూడా ఇలాగే వీడియోలు పెట్టి డబ్బులు అడుక్కున్నాడు. ఇలా చాలామంది ఇదే తరహా ఒక ప్యాషన్గా మారిపోయింది. పది లక్షల మంది సబ్స్క్రైబర్స్లో కనీసం లక్ష మంది స్పందించినా కూడా ఒక్కొక్కడు పది రూపాయలు ఇచ్చినా కూడా ఏ రేంజ్లో అమౌంట్ అవుతాయో మీరు అర్థం చేసుకోండి. ఎవరైనా ఒక వంద రూపాయలు, వెయ్యి రూపాయలు, రెండు వేలు బాగా ప్రేమ ఉన్నోళ్ళు ఓ రెండు మూడు వేలు ఇచ్చారనుకోండి, అవి ఎంత అమౌంట్ అవుతుందో మీ అందరికీ తెలుసు. ఇలా ఎందుకు అడగాలి? సబ్స్క్రైబర్స్ మీద ఎందుకు మీరు ఆధారపడి బతకాలి? ఇది చాలా నీచంగా దారుణంగా లేదు. మీకంటూ ఒక మంచి పేరు వచ్చింది, ఒక క్రెడిబిలిటీ ఉంది, దాన్ని కాపాడుకోవాలి కదా. ఇవాళ మీరు మీడియా ముందుకు వచ్చి ఏడుస్తూ మీ క్రెడిబిలిటీని అంతా మీరే చెడగొట్టేసుకున్నారు. అడుక్కోవడం అనేది మహాపాపం, నీచం. మేము సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అని అడగడానికి నాకు మొహమాటం, ఏదో ఈ మధ్య కాలంలో కాస్త ఆ మొహమాటాన్ని పక్కన పెట్టి దయచేసి నా వీడియోని సబ్స్క్రైబ్ చేయండి అని సబ్స్క్రైబర్స్ ఫాలో అవ్వండి అని అడుక్కుంటున్నాం. కానీ మీరు అది కాదు, ఏకంగా డబ్బులే అడుక్కుంటున్నారు అంటే ఎంతకన్నా నీచం, దారుణం ఏముంటుంది. దయచేసి సబ్స్క్రైబర్స్ కూడా ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయకండి. ఎవరైనా ఏడ్చుకుంటూ ఇలా డబ్బులు అడుగు అడుగుతుంటే రిపోర్ట్ కొట్టండి మీరు అవసరమైతే. ఇది యూట్యూబ్ పాలసీలో వ్యతిరేకం. ఎవరైనా వీడియోలు పెట్టి డబ్బులు అడుకోవడం అనేది యూట్యూబ్ పాలసీలో ఇది ఒక పెద్ద నేరం కింద పరిగ పరిగణిస్తుంది. కానీ ఇదేంటో ఒక ప్యాషన్ అయిపోయినట్టు సబ్స్క్రైబర్స్ని డబ్బులు అడుక్కుంటూ ఇది ఒక రకమైన కల్చర్కి కొంతమంది పునాదులు వేశారు, దానికి కొంతమంది ఇలా కంటిన్యూ చేస్తున్నారు. అందుకే నాకు అనిపించింది, మీకు మంచి వ్యూవర్షిప్ ఉంది, నెల నెల గట్టిగానే అమౌంట్ వస్తుంటాయి, ఇంత వచ్చినాక కూడా మీరు ఎందుకు ఇలా సబ్స్క్రైబర్స్ని అడుక్కోవాలి? ఇంతకన్నా నీచం, దారుణం, చండాలమైన ఏదైనా ఉంటుందా? ఒక్కసారి మీరు ఆలోచించండి.